మైగ్రేన్ హెడేక్ ఎవరికి వస్తుంది? మైగ్రేన్ హెడేక్ వస్తే ఏం చేయాలి డాక్టర్ గారు?
మోస్ట్ ఆఫ్ the times ఇంకా మామూలుగా మీరు వినపడే ఉంటుంటారు, వింటుంటారు, మైగ్రేన్ హెడేక్ ఉంది నాకు, మైగ్రేన్ హెడేక్ ఉందని చాలాసార్లు చెప్తూ ఉంటారు. మైగ్రేన్ హెడేక్ ఏంటి? మైగ్రేన్ హెడేక్ ఎవరికి వస్తుంది? మైగ్రేన్ హెడేక్ వస్తే ఏమి చేయాలి? మైగ్రేన్ హెడేక్ వచ్చిన వాళ్ళు ఏమి ప్రేక్ష పరివర్తనలు తీసుకొని వాళ్ళకి రాకుండా ఉండడానికి ఏం చేయాలి? This is a commonest problem. Migraine headache అంటే రికరెంట్ హెడేక్స్ అండి. మళ్ళీ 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 చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటాయి. అవి మామూలుగా ఉమెన్లో ఎక్కువ ఉంటాయి, పీరియడ్ సైకిల్స్కి ఎక్కువ అవుతుంటాయి అండ్ ఏదో ఒక ట్రిగ్గర్స్ ఉంటాయి. ఈ మైగ్రేన్ హెడేక్ వచ్చేటప్పుడు విత్ ఆరా అంటాం, వితౌట్ ఆరా అంటాం. అవి పక్కన పెడితే గ్రాస్గా తలనొప్పి వచ్చేటప్పుడు నేను ఈ పని చేస్తే నాకు తలనొప్పి వస్తుంది, ఇలాంటి చేస్తే నాకు తలనొప్పి వస్తుందని చెప్తుంటారు. చాలామంది మీ బంధువుల్లో, మీ ఫ్రెండ్స్లో, మీలో కూడా చాలామందికి తలనొప్పులు వస్తూ ఉంటాయి. మీ తలనొప్పులు వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని మీరు ఒకసారి ఆలోచించుకున్నారంటే మీకు తెలుస్తూ ఉంటుంది. దానిలో చాలాసార్లు మీరు ఎగ్జ ఎగ్జామిన్ చేసినప్పుడు ఏ పని చేస్తే తలనొప్పి వస్తుందని మేము అడుగుతూ ఉంటాం. చాలాసార్లు ఏం చెప్తుంటారంటే పీపుల్ తలస్నానం చేస్తే వస్తుంది, ఎండలో పోతే వస్తుంది, సౌండ్ వింటే వస్తుంది, స్వీట్ తింటే వస్తుంది, ఒక పర్టికులర్ పిల్లలు అరవడం కానీ, కార్లో బయటికి పోయేటప్పుడు, బైక్లో పోయేటప్పుడు పాము పాము అని హారెన్ కొట్టినా ఈ సౌండ్స్ వింటే తలనొప్పి వస్తుందని చెప్తారు. దీనిని ఎగ్జాక్ట్గా ట్రిగ్గర్స్ అంటామండి. ఈ మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకి ఈ ఇవి మీకు సూట్ కావు. ఇవన్నిటికీ మీరు ఎక్స్పోజ్ అవుతుండే కొద్దీ మీకు తలనొప్పులు తగ్గవు. ఎన్ని రోజులు మందులు తిన్నా, ఎన్నిసార్లు తిన్నా డాక్టర్లు మారుతూ ఉంటారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, మీ డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి, కానీ ఇవి తగ్గవు. సో ఏవైతే మీకు మెదడుకి సూట్ కాదో దానిలోకి మీరు దూరం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చాలాసార్లు ఏం చేస్తారంటే, నేను బండిలో ఎక్కితే ప్రయాణం చేస్తే తలనొప్పి వస్తుందండి, ప్రయాణం చేయకపోతే బాగుంటుందని చాలాసార్లు చెప్తూ ఉంటారు. మేమేం చెప్తాం, ఇంక ప్రయాణం మీకు సూట్ కాదు, అలా అని మీరు పోకుండా ప్రతిసారి ఇంట్లోనే కూర్చొని ఉండలేము, ఏదో పని పడుతుంది, తిరుగుతూనే ఉంటాం. అలాంటప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని వెళ్తే మీకు అంత తలనొప్పి రాదు, నంబర్ వన్. అలాగే తలస్నానం చేస్తే చాలామందికి తలనొప్పి వస్తుందండి. తలస్నానం చేయకుండా మనం ఉండలేం, తలస్నానం చేస్తే చాలా తలనొప్పి వస్తుందని చెప్తూ ఉంటారు. సో వీళ్ళకి ఏం చెప్తాం, ట్యాబ్లెట్ వేసుకొని తలస్నానం చేయండి, మీకు అంత ఎక్స్ప అంత తలనొప్పి రాదు. So you can avoid it. మీకు ఎట్లాగో మీకు సూట్ కా తలనొప్పి వస్తుంది, ఖచ్చితంగా వస్తున్నప్పుడు ట్యాబ్లెట్ నొప్పి బిల్ల వేసుకొని తలస్నానం చేస్తే బెటర్గా ఉంటుంది. ఇది ఒక రకంగా ఉంటుంది. ఇంకొకసారి ఎండలో పోతే తలనొప్పులు వస్తాయి, ఎండలో ఖచ్చితంగా పోతే తలనొప్పి వస్తుందని చెప్తుంటారు. సో ఎండలో పోవద్దు అని చెప్పలేము, ఎండలో పోకుండా ఉండలేము, పనులు జరగవు కాబట్టి మీరు అలానే ట్యాబ్లెట్ వేసుకొని వెళ్ళమని కూడా మేము చెప్పట్లేదు. తలనొప్పి ఎండకి ఎండకు పోయేటప్పుడు గొడుగు వాడండి, వైట్ కలర్ లైట్ కలర్ గొడుగులు, నల్లద్దాలు పెట్టుకోండి, గాగుల్స్ పెట్టుకోండి ఎండ ఇంపాక్ట్ తగ్గడానికి. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేసుకున్నారంటే మీకు తలనొప్పులు తగ్గుతాయి. ప్లస్ అలాగే సౌండ్ వింటే వస్తుంది కొంతమందికి, చాలా చిన్న సౌండ్ తలనొప్పి వచ్చినప్పుడు సౌండ్ అసలు భరించలేరు. సౌండ్ తలనొప్పి రాకుండా ముందే చిన్న దూది పెట్టుకోవడమో లేకపోతే మీ పాటికి మీ పాటలు వింటూ ఉన్నారనుకోండి, బయట నుంచి ఇంపాక్ట్ తగ్గి సౌండ్ తగ్గి తగ్గుతుంది.
ఇలాంటి చిన్నసార్లు చాలామందికి పాలు తాగితే వస్తుంది, చాలామందికి స్వీట్ తింటే వస్తుంది, చాలామందికి మసాలా తింటే వస్తుంది, నాన్ వెజ్ తింటే వస్తుంది. ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కారణం ఉంటుంది. సో జనరల్గా ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మేము ఏం చెప్తామంటే ఏ ఏ కారణాల వల్ల మీకు ఉన్నాయో మీకు దూరం ఉండండి అని చెప్తాం. ఇవన్నీ చాలాసార్లు చేసినా ఇవన్నీ చెప్పినా కొంతమందికి తలనొప్పి తగ్గదు, చాలా ఎక్కువ సార్లు తలనొప్పి వస్తూనే ఉంటుంది, ఏమాత్రం తగ్గదు. అప్పుడు ఏం చేయాలి? స్కాన్స్ అన్నీ చేయిస్తాం, అన్నీ నార్మల్ ఉంటాయి, కానీ ఏది కారణం అని తెలియదు, ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది, ఎన్ని ప్రయత్నాలు చేసినా తగ్గకుండా ఉంటుంది. వీళ్ళలో మేము రీసెంట్గా ఈ రోజుల్లో తెలిసిందంటే వేగన్ ఫుడ్, గ్లూటెన్ ఫుడ్ అని, గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అని వాడుతున్నారండి. దీనివల్ల బ్రెయిన్లో ఇన్ఫ్లమేషన్ బాగా పెరిగిపోవడం. సో ఖచ్చితంగా కంప్లీట్గా పాలు, పాలుకు సంబంధించిన పదార్థాలు, పెరుగు, మజ్జిగ, పాలు, వెన్న, నెయ్యి, పన్నీరు ఇవన్నీ ఆపేసేసి వేగన్ ఫుడ్, పాలు లేని పదార్థాలు తిని చూడమని చెప్తున్నాం. ఇది చేయడం వల్ల చాలామంది పేషెంట్స్ ఎప్పటి నుంచో క్రానిక్గా బాధపడుతూ ఉన్న వాళ్ళు ఈ పాలు పదార్థాలు మానేయడం వల్ల చాలాసార్లు చాలామందికి తగ్గినాయి హెడేక్స్. అలాగే గ్లూటెన్ అంటాం, గ్లూటెన్ ఫ్రీ ప్రోడక్ట్స్ అంటాం. ఈ రోజుల్లో కొత్తగా బయటపడుతున్న ప్రోడక్ట్స్ గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అంటే కంప్లీట్గా మై మైదా, తర్వాత వీట్ వీట్ అండి, రొ రొట్టెలు చేసుకుంటాం కదా, చపాతీస్, ఇవన్నీ మానేయాలి. దీనివల్ల కూడా బ్రెడ్ ఇవన్నీ మానేస్తే వీట్ ఎస్పెషల్లీ దీనివల్ల కూడా చాలామందికి హెడేక్స్ రావడం తగ్గి చాలామందికి తగ్గింది. దీనితో పాటు కంప్లీట్గా కంప్లీట్గా వెజిటేరియన్ ఫుడ్లోకి వెళ్ళిపోయి సలాడ్స్ తింటే కూడా చాలామందికి ఎప్పుడూ తగ్గని హెడేక్స్ తగ్గడం మేము ఈ రోజుల్లో చాలాసార్లు గమనిస్తున్నాం. సో ప్రతి ఒక్కరికి వేరే వేరే కారణాలు ఉంటాయి. పేషెంట్స్ అందరికీ ఒక విధంగా మనం ఇది కారణం అని చెప్పలేం. చాలాసార్లు పేషెంట్సే చెప్తుంటారు, ఇది చేయడం వల్ల మాకు తలనొప్పి తగ్గుతుంది, ఇది చేయడం వల్ల తగ్గట్లేదు అని. సో మీకు ఎక్కడైతే మీకు అనిపిస్తుందో ఇవి మీ బాడీ మీకే తెలుసు, డాక్టర్ల కంటే బాగా మీ బాడీ మీకే తెలుస్తుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుండదు అని. సో మీరు ఆ కారణాలు గ్రహించుకొని దానికి దూరం ఉండడం బెటర్. ఒకవేళ అలా చేయలేని పరిస్థితుల్లో మీకు ఎట్లయితే తప్పనిసరిగా మనకు తలనొప్పులు వస్తున్నాయి అనుకున్నప్పుడు తలనొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే బెటర్గా ఉంటుంది. మామూలుగా మేము ఇచ్చేటప్పుడు తలనొప్పికి వచ్చినప్పుడు రెండు విధాలుగా మందులు పెడుతూ ఉంటామండి. సింపుల్ నేను చెప్పేదాన్ని మైగ్రేన్, టెన్షన్ హెడేక్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఒకటి తలనొప్పి వచ్చినప్పుడు వేసుకునే ట్యాబ్లెట్, ఒకటి తలనొప్పి రాకుండా ఉండడానికి వేసుకునే ట్యాబ్లెట్. ఈ తలనొప్పి రాకుండా ఉన్న ట్యాబ్లెట్స్ మనం కోర్స్ లాగా వాడతామండి one or two months. And మీకు దాని తర్వాత మీకు రోజు వచ్చే హెడేక్స్ లేకపోతే రెండు రోజులకు ఒకసారి వచ్చే హెడేక్స్ నాలుగు రోజులకు వారంకో రావడం మొదలవుతుంది. సివియారిటీ ఆఫ్ డిసీజ్ కూడా తగ్గుతుంది అండ్ డ్యూరేషన్ తగ్గుతుంది, ఇంటెన్సిటీ తగ్గుతుంది, సివియారిటీ తగ్గుతుంది. సో దీనివల్ల మీకు కొంచెం కంట్రోల్ అవుతుంది. అలా బాగుంది అనుకుంటే ఒక సిక్స్ మంత్స్ దాకా వాడితే మీ ఇంపాక్ట్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఇవన్నీ మనకు మెదడుకి సంబంధించిన migraine headache, stress headaches, tension headaches గురించి చెప్తున్నాం. Next major causes of headaches మనం గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అనేది ఒక మేజర్ వెరైటీ అండి. ఎస్పెషల్లీ ఉమెన్లో వస్తుంది. Pregnant female forty years female fertile lady అంటాం అనమాట. So around forty years women కన్సిస్టెంట్గా పొద్దునపూట తలనొప్పి వస్తున్నప్పుడు, చూపు కూడా మందగిస్తున్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. దానిలో వాళ్ళలో ఈ హార్మోన్ డెఫి తేడాల వల్ల వాళ్ళకి మెదడులో వాపు వస్తుంది. దీనివల్ల చూపు తగ్గిపోతూ పోతూ ఉంటుంది. సో టెంపరీగా మనం మందులు పెట్టినా టెంపరీగా తగ్గుతూ ఉంటుంది. వాళ్ళ కంటి డాక్టర్ని కలిసి చూపు తగ్గుతుంది అనుకున్నప్పుడు అద్దాలతోనే కాదు, చిన్న సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది, ట్యూబ్ వేయాల్సి వస్తుంది. దానివల్ల వాళ్ళకి చాలా చాలా బాగా రిలీఫ్ వస్తూ ఉంటుంది. సో ఇది ఒక పెద్దరికంగా డెఫినెట్గా మనం కనుక్కోవాల్సిన వ్యవహారం. దీనివల్ల బాగుంటుందండి. కన్సల్ట్ ఈ హార్మోన్ సప్లిమెంటేషన్స్ పెట్టినప్పుడు కూడా చాలామందికి హెడేక్స్ బాగా తగ్గుతాయి. So most of the times మీకు తలనొప్పి రావడానికి మొత్తంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలాసార్లు చాలామందికి మనం పడే స్ట్రెస్ వల్లనే మీకు హెడేక్స్ వస్తూ ఉంటాయి. ఈ ట్యూమర్స్ కానీ బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్స్ కానీ తక్కువ మంది ఉంటాయి. కానీ బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ని నెగ్లెక్ట్ చేయలేము. మామూలు తలనొప్పి, స్ట్రెస్ హెడేక్ నెగ్లెక్ట్ చేయకూడదు. ఇది కారణం ఏంటి అని ఖచ్చితంగా తెలియాలి. మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. తలనొప్పి కారణం తెలుసుకున్న తర్వాత దాన్ని దానికి దూరంగా ఉండాలి. ఈ బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్ తీసుకొని దానికి సర్జరీ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు మందులతో తగ్గిపోతాయి. దీనివల్లనే హెడేక్స్ తగ్గుతాయండి.